న్యాయవాద మిత్రులకు నమస్కారం. నా పేరు జయాకర్ బి, ప్రస్తుత బార్ కౌన్సిల్ మెంబర్ను. మళ్ళీ కూడా బార్ కౌన్సిల్ బరిలో పోటీలో ఉన్నాను. నా యొక్క సీరియల్ నంబర్ 46. 46 పైన మొదటి ప్రాధాన్యత ఓటు ONE1 అని రాసి నన్ను మరొకసారి బార్ కౌన్సిల్కు గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈసారి మళ్ళీ గెలిస్తే కనుక ఖచ్చితంగా గతంలో ఎన్నో చేశాను నేను. ఈసారి ముఖ్యంగా మాత్రం ఈ వెల్ఫేర్ ఏదైతే 10 లక్షలు చనిపోతే ఇచ్చేది ఉందో, ఆ 10 లక్షలు ఎంత పెరిగినా 10 లక్షలే ఉన్నా కూడా చనిపోయిన తెల్లారి డబ్బులు ఇస్తానడం బాగలేదు. న్యాయవాది అనేటప్పుడు బతికుండగానే కనీసం అందులో సగమన్నా అనుభవించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నా. కాబట్టి చనిపోయినాక ఇచ్చే బదులు బ్రతికుండగానే ఒక సగమైనా కూడా ఆ న్యాయవాది అనుభవించే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తాను. ఎందుకంటే కేవలం ఈ వెల్ఫేర్ అనేది పేద వర్గాలకు, అట్టడుగున ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వర్గాలకు అవసరం కాబట్టి ఒక ఎస్సీ, ఎస్టీ వర్గాల తరఫున 25 మందిలో ఉన్న ఏకైక వ్యక్తిగా నేను చాలామందికి సహకరించాను. కాబట్టి మళ్ళీ నన్ను కనుక ఈ దళిత గిరిజన వర్గాల నుండి నన్ను బార్ కౌన్సిల్కి మరొకసారి పంపిస్తే ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉన్నాను, ఉంటాను. ఏ సమస్య మీదనైనా నేను పోరాడి సహకరిస్తానని చెప్పి తెలియజేస్తాను.